హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా సూపర్ ఉన్నాము అండ్ చాలా హ్యాపీగా కూడా ఉన్నాము. ఎందుకంటే మేము అందరం ఫ్యామిలీ ట్రిప్ తిరుపతి అయితే వెళ్తున్నాము. సూపర్ కదా, అందరూ సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నారు పిల్లలందరూ. ఫ్యామిలీ ట్రిప్ అంటే అంతే కదా, అది కూడా తిరుపతి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ట్రిప్స్ అంటే ఎక్కడెక్కడికో అవసరం లేదండి, తిరుపతి వెళ్తున్నాం అంటే చాలు ఫ్యామిలీ ట్రిప్. అందరూ కూడా చాలా హ్యాపీ. మేము కూడా అందరూ రెడీ అయిపోయాము. అలాగే ఫ్యామిలీ ట్రిప్ కానీ బయటికి ఊరి దాటి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ అయితే మేము మా గ్రామ దేవత అయిన మా నూకాలమ్మని అయితే దర్శనం చేసుకుని వచ్చేస్తాము. ఈవిడ చూసారు కదా, ఈవిడ మా బంగారు తల్లి అనమాట. సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మా దగ్గర ఉంటుంది. మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే వీళ్ళని ఎవరు చూస్తారని టెన్షన్తోనే మాక్సిమం ఎక్కడికి వెళ్ళను అనమాట. ఈ వన్ వీక్ ఎలా ఉంటుందో మేము లేకుండా. నెక్స్ట్ అయితే ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. మా లక్కీ ఫేస్ చూడాలి మేము బయలుదేరేటప్పుడు. అస్సలు అలిగేసి కూర్చుంది, పడుకుంది, చాలా డల్ అయిపోయింది.
చిత్తల్లి బాయ్ బాయ్, జాగ్రత్తగా ఉండండి. లక్కీలు బాయ్ బాయ్. మేము వచ్చే వరకు జాగ్రత్త. బాయ్. ఇందరు కూర్చోండి జాగ్రత్తగానా, బాయ్. నెక్స్ట్ అందరూ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము, ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. నీకు ఇంకా పళ్ళు.
ఇది ఏం చేయాలంటే అర్జెంట్ అనుకోరా, రేపు తిరుపతి చూస్తావా కొరియర్ బిడి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మాయా.
చూస్తున్నారు కదా మా ఖుషి బాబు, మా పిల్లలందరూ సందడి సందడి అనమాట. వీళ్ళందరికీ యాక్చువల్గా వేరే దగ్గర అన్ని సీట్స్ ఉన్నాయి, కానీ అందరూ వద్దట. అందరూ ఒకే దగ్గర కూర్చుని అలాగే ఇరుకు ఇరుక్కుని కూర్చుని ఒక్క దగ్గరే కూర్చుంటాం అని చెప్పేసి వాళ్ళ సీట్లు వదిలేసి మరి అందరూ ఇక్కడే కూర్చున్నారు. వాళ్ళకి అందరూ కలిసి ఉండడమే సరదా, తినడం వద్దు ఏం వద్దు, ఇంకా ఆడుతూనే ఉన్నారనమాట. ఇంకా మా లత ఏమో ప్లేట్లో పెట్టేసి అందరికీ తినిపించేసింది. మా ఖుషి బాబు అయితే చూడండి ఎంత బాగా పాటలు వాళ్ళ తాతయ్యల మీద పాటలు పాడుతున్నాడు. <laughs> మీ పిల్లలు కూడా అంతే కదా, ఎక్కడికైనా వెళ్ళడం అంటే ఎంత సరదా కదా, బయటకు వెళ్ళడానికి సరదాగా. యాక్చువల్గా మేము అనకాపల్లి నుంచి అయితే డైరెక్ట్ మాకు తిరుమల టికెట్స్ దొరకలేదన్నమాట. అంటే ముందు నుంచి ఏం అనుకోలేదు, జస్ట్ అనుకుని బయలుదేరాం కాబట్టి. అందుకని ఏం చేసామంటే టూ ట్రైన్స్ మారి వెళ్ళాం అనమాట. ఫస్ట్ అయితే విజయవాడ జస్ట్ ఇలాగా సిట్టింగ్ తీసుకున్నాము. నెక్స్ట్ అయితే వేరే ట్రైన్ అనమాట, నైట్ మళ్ళీ ధర్మవరం ట్రైన్ తీసుకున్నాము. అలా అయితే తిరుపతి వెళ్ళాం అనమాట మారి. బట్ మా పిల్లలందరూ సరదాగా అలా ఉండడం వల్ల మాకు గడిచిపోయింది టైం కూడా, ఏమి ఇబ్బందిగా కూడా అనిపించలేదు అనమాట. తర్వాత ట్రైన్లోనే మళ్ళీ గోరింటాకులు పెట్టేసుకోవడం, హౌసీలు ఆడుకోవడం, ఇంకా అక్కడ కూడా టైం వేస్ట్ చేయలేదన్నమాట. ఫుల్ ఎంజాయ్ అందరూ కూడా. మా ఆద్య తల్లి అయితే ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కడం కదా, అమ్మో ఎంత బాగా దాన్ని కూడా ఆడేస్తుందో అందరితో. అందరూ ఏమో హౌసీ ఆడుకోవడం, తను కూడా ఆడేస్తానని చెప్పి ఆడుకోవడం. మా ఆద్యమ్మ, మా ఖుషి బాబు, పిల్లలు అందరూ అనమాట. ట్రైన్ అంతా ఇంకా మాదే హడావిడి అయితే ఉంది. హౌసీ ఆడడానికి పెద్ద ప్లాన్లే వేస్తారు మా వాళ్ళు అయితే చూడండి. దేవుడి పేర్లు ఆ ఏంటంటే పూజలు పురస్కారాలు కూడా చేసేస్తున్నారు అనమాట.
ఎనభై ఆరు అయితే అరవై ఎనిమిది వచ్చింది కదా.
దీనికే ఉన్నాయి మొత్తం అన్ని.
ఇంకా వెనకాల తీయలేదు.
వెనకాల కూడా మా ఇక్కడ కూడా ఏడు ఆపుతున్నారు.
నేను నిమ్మకాయలు మిరపకాయలు వేసుకుంటున్నాను రా, దిష్టి తగలకుండా.
ఓ షిట్, ఇక రాశారు మొత్తానికి.
నేను నిమ్మకాయలు మిరపకాయలు వేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి అందరూ మినీ బస్ అయితే తీసుకుని విష్ణు నివాస్ నుంచి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా ఈరోజు మాకు దర్శనం లేదు, ఉండుంటే మేము మెట్లెక్కి తిరుమల అయితే చేరుకుని దర్శనం చేసుకుందాం అనుకున్నాం స్వామిని. బట్ ఈరోజు అయితే మాకు దర్శనం లేదనమాట. అందుకని డే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఈరోజు శ్రీకాళహస్తి అయితే వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ పూజ చేయించుకుని వచ్చేద్దామని చెప్పి అక్కడ రూమ్కి అయితే వెళ్ళి అందరూ ఫ్రెష్ అయిపోయి ఒక మినీ బస్ అయితే ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో శ్రీకాళహస్తి వెళ్ళిపోయాము. అండ్ టెంపుల్లోకి అయితే మనకి మొబైల్స్ ఎలవ్ లేవు కదా, బస్ పూజ అది అయిపోయిందనమాట. పూజ కంప్లీట్ చేసుకుని స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. అండ్ అక్కడ బయట వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. అండ్ ఇస్కాన్ తెలుసు కదా అందరికీ, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. యాక్చువల్గా నాకు ఫొటోస్ వీడియోస్ బాగా తీయడం రాదు, వచ్చి ఉంటే మంచిగా తీసి ఉండేదాన్ని. నాకు ఈ వ్లాగ్స్ చేయడం రాదు.
అండ్ ఇస్కాన్ టెంపుల్లో మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ ఎంట్రన్స్ లో వెంకటేశ్వర స్వామి వారి ఉన్నారు చూడండి, ఎంత బాగున్నారో స్వామి, అసలు చాలా పీస్ఫుల్ గా అనిపించింది అనమాట, మనశ్శాంతిగా స్వామి. అండ్ పక్కన శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నారు ఎంట్రన్స్ లో. ఫస్ట్ అయితే స్వామి దర్శనం కాకుండా శివయ్య దర్శనం చేసుకున్నాం కదా, ఇక్కడైతే స్వామి దర్శనం చేసేసుకున్నాము అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ అందరూ ప్రసాదాలు, అందరూ పాప వేడివేడిగా కిచడీ అయితే ఇచ్చారు.
చీకటిగా ఉంది.
బట్ కొండపైన అయితే చాలా రష్ ఉందని అంటున్నారు. అలిపిరి మెట్ల మార్గం కూడా చాలా రష్గా ఉంది అంటున్నారు. బట్ స్వామి మీద అయితే భారం వేసేసి మేమందరం దర్శనానికి రెడీ అయిపోతున్నాము, ఆ స్వామి తీసుకెళ్తారని చెప్పి. నాకు ఈ బ్లాగ్స్ వీడియోస్ చేయడం దాకా నేను ఎన్ని తిప్పలు పడుతున్నానో తెలుసా అండి. ఇలా వ్యాన్ లోంచి వీడియో తీద్దామని చెప్పి టూ త్రీ టైమ్స్ తీసాము, సక్సెస్ అవ్వలేదు, కరెక్ట్గా రాలేదు. ఇప్పుడు కూడా ఏదో వచ్చిందనమాట. ఏదో అలా సపోర్ట్ చేయండి, ట్రై చేస్తున్నాను, నాకు వచ్చినట్టు నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే యాక్చువల్గా అప్లోడ్ చేయొద్దు అనుకున్నాను, బట్ మా తనుబాబు తీసాడు అనమాట. మళ్ళీ అంటే వీడియో పెట్టకపోతే ఓ వీడియో తీయమ్మా వీడియో తీయమ్మా అంటావు, తీస్తే ఏమో అవేం పెట్టవు అని కోప్పడతాడని నా వీడియో అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే కపిల తీర్థం వచ్చేసామండి. చాలా బాగుంది. నేను ఎప్పుడు డే టైంలో చూసాను తప్ప నైట్ టైం చూడలేదు, ఫస్ట్ టైం అనమాట నైట్ చూడడము. చాలా బాగుంది లైటింగ్ అది, అండ్ దర్శనం కూడా చాలా బాగా అయింది అనమాట. అండ్ అక్కడ వాటర్ దగ్గర పిల్లలు కూడా బాగా పాపం ఇంకా స్నానాలు అవి చేద్దాం అనుకున్నారు, బట్ లేట్ అయిపోయింది కదా. దర్శనం చేసుకుని కాసేపు కూర్చొని వచ్చేసాము. అది కూడా చాలా బాగా అయింది దర్శనం కూడా కపిల తీర్థం అయితే మాత్రం. ఫైనల్లీ అయితే ఇంకా రూమ్కి వచ్చేసాము అందరము. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి కాస్త రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే అలిపిరి మెట్ల పై నుంచి కొండపైకి వెళ్తాం అనమాట. రేపు దర్శనం ఉంది మాకు. ఇలా ఫస్ట్ డే తిరుపతిలో అయితే ముందు కాళహస్తీశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము, తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము, తర్వాత కపిలేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్ళాము, దర్శనం అన్ని చేసుకున్నాము. రేపైతే కొండపైన స్వామి దర్శనం చేసుకుంటాము. ఓకే అండి, ఈ రోజు అయితే వీడియో ముగించేద్దాము. ఈ రోజు అయితే ఇలా అయిపోయింది. మళ్ళీ టుమారో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఓకేనా, బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అందరూ బాగుండాలని స్వామిని కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుంటే మేము కూడా బాగుంటాం కదా, అందుకే అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఓకేనా, ఈరోజు వీడియోకి అయితే బాయ్ బాయ్ అండి. రేపు మళ్ళీ వీడియోలో కలుద్దాము. ఓకేనా, గోవిందా గోవిందా. మా వాళ్ళందరికీ బాయ్ చెప్పేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.